హాయ్ అండి, నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డై అయితే మేము ముందుకు వచ్చేస్తున్నానండి. సో ఈ హెయిర్ డై అప్లై చేయటం వల్ల తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది, తెల్ల జుట్టు అనేది రాణి కడిచేస్తుంది. అలాగే డాండ్రఫ్, హెయిర్ ఫాలింగ్ ఉన్నా కూడా తగ్గుతుంది, జుట్టు విపరీతంగా పెరుగుతుందండి. అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డై. ఈ హెయిర్ డై ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవుదు. సో లేట్ చేయకుండా ఈ హెయిర్ డై ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో మనం ఈ హెయిర్ డైకి అయితే కన్నా ఇనుము కడాయి తీసుకోవాలి. ఇనుము కడాయే తీసుకోండి, ఒకవేళ మీ దగ్గర లేకపోతే తెచ్చుకోండి, ఎక్కువ కూడా ప్రైజ్ ఉండదు. ఇనుము కడాయి అయితే కన్నా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో అందుకని ఇనుము కడాయి తీసుకొని ఫస్ట్ ఆమ్లా పౌడర్ వచ్చేసి ఒక్క స్పూన్ వేసుకోవాలి. తర్వాత మనము కలంజి సీడ్స్ పౌడర్ వచ్చేసి ఒక్క స్పూన్ వేసుకోవాలి. కలంజి సీడ్స్ అంటే నల్ల జీలకర్ర పౌడర్ అండి. నల్ల జీలకర్రను ఫ్రై చేసి మనం మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకొని అప్పుడు ఒక్క స్పూను పౌడర్ అనేది వేసుకోవాలి, కలంజి సీడ్స్ పౌడరు. సో కలంజి సీడ్స్ పౌడర్ కూడా మన జుట్టుకు చాలా మంచిది. తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది, జుట్టు ఒత్తుగా పెరగటానికి మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే ఆమ్లా పౌడర్ కూడా మన జుట్టు ఒత్తుగా పెరగటానికి అయితే మంచిగా ఉపయోగపడుతుంది. ఒక స్పూన్ అయితే కలంజి సీడ్స్ పౌడరు, ఒక స్పూను మామూలుగా ఉసిరికాయ పౌడర్ అంటే ఆమ్లా పౌడర్ అనేది వేసుకోవాలి. తర్వాత ఇంకో రెండు ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత పౌడర్ వచ్చేసి లవంగాల పౌడరు. లవంగాల పౌడరు చాలా మంచిది, ఎవ్వరు కూడా మిస్ చేసుకోకుండా వేసుకోండి పౌడర్ అయితే కనుక. ఇండిగో పౌడర్ వచ్చేసి ఒక్క స్పూను, ఇండిగో పౌడర్ ఒక్క స్పూనే వేసుకోండి. సో ఇక్కడ 4 ఇంగ్రీడియంట్స్ పౌడర్లు అయితే వేసినాము. ఇక్కడ వచ్చేసి లవంగాల పౌడరు, ఇక్కడ వచ్చేసి మామూలుగా కలంజి సీడ్స్ పౌడరు, ఇక్కడ వచ్చేసి ఉసిరికాయ పౌడర్, ఇక్కడ ఇండిగో పౌడరు. ఈ 4 పౌడర్లు అనేది వేసుకోవాలి. మన జుట్టుకు రామబాణం వల్ల పనిచేస్తుంది అనమాట. అర్ధ కప్పు వచ్చేసి కోకోనట్ ఆయిల్ అనేది వేసుకోవాలి. సో అర్ధ కప్పు వేసుకోండి కోకోనట్ ఆయిల్ అయితే కనుక. తర్వాత వచ్చేసి ఆలివ్ ఆయిల్ వచ్చేసి ఒక 2 స్పూన్లు అనేది వేసుకోండి. ఆలివ్ ఆయిల్ చాలా మంచిదండి, 2 స్పూన్లు అనేది వేసుకోండి. ఈ ఆయిల్ అంతా వేసేసినాక ఒకసారి బాగా ఈ మాదిరిగా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా ఒకసారి ఈ మాదిరిగా కలిపేసుకోండి. కలిపేసుకున్నాక ఏం చేయాలంటే మనం స్టవ్ పైన పెట్టుకొని బాగా హీట్ చేయాలి. సో బాగా ఉడకపెట్టాలన్నమాట. కొంచెం గట్టిగా వచ్చేదాకా ఉడకబెట్టాలి. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. తప్పకుండా ట్రై చేయండి. తెల్ల జుట్టు అనేది రాకుండా చేస్తుందండి. తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లగా మారుతుంది.
చూడండి ఎంత బాగుంది కదా. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని బాగా హీట్ చేయాలన్నమాట, ఉడకబెట్టాలి ఈ పౌడర్ని. ఈ మాదిరిగా అయితే కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇప్పుడైతే స్టవ్ పైన అనేది పెడదాము. కడాయి స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని కొంచెం సిమ్లో పెట్టుకోండి. ఎక్కువ హైలో ఉండకూడదు, మీడియంలో ఉండకూడదు, సిమ్లో ఉండాలి. సో ఈ మాదిరిగా మనము కలిపుతూనే ఉండాలి. ఇక్కడ చూడండి ఉడుకు అనేది స్టార్ట్ అయింది. మనము ఈ మాదిరిగా కలిపుతూనే ఉండాలి. మంచి కలర్ అనేది వస్తుందండి. సో మనకు కలర్ వచ్చేదాకా మనము ఈ మాదిరిగా అయితే ఉడకబెట్టాల. చూడండి ఈ మాదిరిగా అయితే రావాలి, కలర్ మారుతా వస్తుంది చూడండి. మీరు ఇనుము కడాయి తీసుకోండి, అప్పుడు మీకు మంచి కలర్ అనేది మారుతుంది. ఈ మాదిరిగా మీరు వారానికి ఒక 3 సార్లు అనేది ట్రై చేయండి. లేదంటే మీరు డైలీ కూడా వాడచ్చునండి. ఎందుకంటే మనం ఇందులో ఆయిల్ వేసినాం కాబట్టి ఆయిలీ లాగా ఉంటుంది. సో ఈ ఆయిల్ అనేది మీరు డైలీ కూడా యూజ్ చేయవచ్చు. లేదంటే వారానికి ఒక 2 సార్లు కానీ 3 సార్లు కానీ మీ జుట్టుకు అనేది అప్లై చేయండి. మీకు గట్టిగా హెయిర్ డై లాగా కావాలంటే ఇంకా కొంచెం నూనె అనేది తగ్గించుకోండి. అంటే మనం ఇందులో కోకోనట్ ఆయిల్ అనేది అర్ధ కప్పు వేసినాము, కాలు కప్పు వేసుకున్నారంటే కనుక మీకు హెయిర్ డై లాగా గట్టిగా అనేది వస్తుంది. లేదంటే మీరు ఎక్కువ ఆయిల్ అనేది వేసుకున్నారంటే హెయిర్ డై లాగా వస్తుంది. మీరు ఆయిల్ వచ్చేసి డైలీ కూడా మీ జుట్టుకు అనేది అప్లై చేయవచ్చు. సో రెండు విధాలు కూడా మనం తయారు చేసుకోవచ్చునండి. గట్టిగా కావాలంటే గట్టిగా చేసుకోవచ్చు, లేదంటే ఆయిలీ లాగా కావాలనుకుంటే ఆయిలీ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. చూడండి మనకైతే కలర్ మారుతా వచ్చింది, బ్లాక్గా మారుతుంది. ఈ మాదిరిగా అయితే ఉడకాలన్నమాట. బాగా ఉడకబెట్టుకోండి, ఎంత ఉడికితే అంత మంచిదనమాట. ఈ మాదిరి కలిపుతూనే ఉండాల. జుట్టు మాత్రం చాలా బాగుంటుందండి, స్మూత్గా సిల్కీగా ఉంటుంది. అలాగే జుట్టు అయితే కనుక ఒత్తుగా పెరుగుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. సో మీకు ఎక్కువ జుట్టు పెరగాలన్నా కూడా ట్రై చేయండి, లేదంటే ఎక్కువ తెల్ల జుట్టు ఉన్నా కూడా ట్రై చేయండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి. సో మనకు తెల్ల జుట్టు అనేది నల్లగా మారుతుంది, జుట్టు అయితే విపరీతంగా పెరుగుతుంది అనమాట, అంత మంచిది. మనకు కలర్ మారింది చూడండి, ఇప్పుడైతే బాగా ఉడికింది అనమాట. ఎక్కువ పొగ వచ్చింది, ఉడుకుతాను చూడండి. సో ఇప్పుడైతే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని సలార్ పెట్టుకోవాలి. సలార్ పినాక ఏం చేయాలనేది చెప్తాను. అయితే పూర్తిగా సలార్ పెట్టుకోవాలి. సలారినాక ఏం చేయాలనేది చెప్తాను. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి మనకి ఎంత బ్లాక్గా ఉందో. ఇప్పుడైతే సలార్ పెట్టుకుందాం, ఎక్కువ వేడి ఉంది కాబట్టి సలార్ పెట్టుకుందాం ఇప్పుడైతే కనుక.
చూడండి చల్లారింది, కొంచెం గట్టిగా కూడా ఉంది చూడండి. సో మన జుట్టుకు అప్లై చేసుకోవడానికి కరెక్ట్ క్వాంటిటీలో ఉంది అదనమాట. ఒకసారి బాగా ఈ మాదిరిగా కలిపేసుకొని ఇప్పుడు వేరే బౌలేక్ అనేది మార్చుకోవాలి. సో మీరు ఎక్కువ కూడా చేసుకొని ఒక బాటిల్ లెక్క అనేది ఎత్తి పెట్టుకొని మీకు ఎప్పుడు హెయిర్ డే కావాలనో అప్పుడు అప్లై చేసుకోవచ్చు. మీరు ఎక్కడన్నా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు కూడా ఒక 10 నిమిషాలకు ముందు ఈ హెయిర్ డే అప్లై చేసుకొని హెయిర్ వాష్ చేసేసుకొని మీరు ఫంక్షన్లకు కూడా వెళ్ళొచ్చు. అప్పుడు మీ జుట్టు స్మూత్గా సిల్కీగా ఉంటుంది, అలాగే బ్లాక్గా కూడా కనపడుతుంది అనమాట. ఇప్పుడు అంతా కూడా వేరే ఒక బౌల్ లెక్క అనేది మార్చుకుందాము. ఈ మాదిరిగా ఒక బౌల్ తీసుకొని ఇక్కడ నా జుట్టుకు సరిపడా నేను క్వాంటిటీ తీసుకున్నాను. ఒకవేళ మీకు ఎక్కువ జుట్టు అనేది ఎక్కువ ఒత్తుగా లాంగ్గా ఉంటే కనుక ఇంకా ఎక్కువ అనేది తీసుకోండి, డబుల్ క్వాంటిటీలో. చూడండి అంత బౌలేకైతే వేసినాను, ఎంత బ్లాక్గా ఉంది చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంది కదా. సో మన జుట్టు కూడా ఇదే మాదిరిగా వచ్చేదండి, తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. జుట్టుకి అయితే కనుక మనము ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం కూడా అప్లై చేసేసుకొని బాగా మసాజ్ చేయాలన్నమాట జుట్టుకు అప్లై చేసి. తర్వాత కరెక్ట్గా ఒక 2 గంటల సేపు నుంచి మీరు వాడే షాంపూతో వాష్ చేసేయాలి. ఈ మాదిరిగా వారానికి ఒక 2 సార్లు కానీ 3 సార్లు కానీ ట్రై చేసినారంటే మీకు తెల్ల జుట్టు సమస్య అనేది ఉండదు, హెయిర్ ఫాలింగ్ కానీ డాండ్రఫ్ కూడా తగ్గుతుంది. సో జుట్టు ఒత్తుగా పెరుగుతుంది.
చూడండి ఎంత బాగుంది కదా, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. చూడండి ఎంత బ్లాక్గా ఉందో, మన జుట్టు కూడా ఇదే మాదిరిగా వచ్చేదండి. సో తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి ఈ హెయిర్ డై అప్లై చేయటం వల్ల. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా
ఇలాగ ఒక బ్రష్ తీసుకోండి, జుట్టుకు అప్లై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మాదిరిగా జుట్టుకు అంతా కూడా అప్లై చేసేసుకోవాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా అప్లై చేసుకోండి. అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి. తప్పకుండా ట్రై చేయండి. జుట్టుకు అంతా కూడా చూడండి గ్యాప్ లేకుండా అప్లై చేసుకోండి, మొత్తం కూడా జుట్టుకు అనేది గ్యాప్ లేకుండా అప్లై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా గ్యాప్ లేకుండా అప్లై చేసుకోండి. చూడండి ఎంత బ్లాక్గా మారుతుందో జుట్టు అయితే అప్లై చేస్తా ఉంటే జుట్టు కూడా స్మూత్గా ఉంటుందండి ఇది అప్లై చేయటం వల్ల. చూడండి మొత్తం కూడా అప్లై చేసేసినాను. ఈ మాదిరిగా అప్లై చేసేసుకొని ఒక 5 మినిట్స్ చేత్తో బాగా ఈ మాదిరిగా అయితే మసాజ్ చేయాలి. ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేస్తే జుట్టు మొదల్లో నుంచి బాగా పడుతుందనమాట. ఈ మాదిరిగా జుట్టు మొదల్లో నుంచి బాగా పడుతుంది. అప్పుడు మనకు జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. సో మనకి ఇప్పుడిప్పుడు తెల్ల జుట్టు అనేది వస్తూ ఉంటుంది. ఆ తెల్ల జుట్టు కూడా మనకు నల్లగా మారుతుంది అనమాట. తెల్ల జుట్టు రాకుండా చేస్తుంది ఈ మాదిరిగా ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేసినారంటే.
ఈ మాదిరిగా అయితే చేయాలి. ఒక 5 మినిట్స్ అయితే జుట్టు అంతా కూడా ఈ మాదిరిగా 5 మినిట్స్ మసాజ్ చేసేసుకొని కరెక్ట్గా ఒక 2 గంటల సేపు ఉన్నిచ్చి మీరు వాడే షాంపూతో వాష్ చేసేయండి. సో వారానికి ఒక 2 సార్లు కానీ 3 సార్లు కానీ ట్రై చేయండి. లేదంటే మీరు హెయిర్ ఆయిల్ మాదిరి కూడా తయారు చేసుకొని డైలీ కూడా మీ జుట్టుకు అనేది అప్లై చేయండి. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చాను. బాయ్.